మహాసేన మీడియా కూడా ఇంటర్వ్యూ చేస్తారేమో అడిగి చూద్దాం. ఒకసారి ఫోన్ చేద్దాం. ఆవిడతో మాట్లాడిన తర్వాత అప్పుడు ఆవిడ ఏం మాట్లాడింది అనేది నేను మీ అందరికి కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది చెప్పిన తర్వాత చేస్తే ఈలోపు ఆవిడకి ఎవరైనా చెప్పేసి రాజేష్ మీకు ఫోన్ చేస్తాడు ఎత్తకండి అని చెప్పే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే ఫోన్ చేస్తాను. ఆవిడతో ఒకసారి మాట్లాడి చూద్దామండి.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदुस्तां हमारा। हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा।
The number you have dialed is currently busy.
phone lift చేయలేదండి, మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూద్దాం.
Please try.
అంటే ఆవిడ బిజీగా ఉంటారు, చాలా పనులు ఉంటాయి కదా, వైఎస్ఆర్సీపీ లీడర్ ఆవిడ.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి wink mu
The number you have dialed is currently busy. Please try later.
cut చేశారు, అప్పుడే తెలిసిపోయిందా? అయితే ఒక తెలుగుదేశం అభిమానిగా కొన్ని ప్రశ్నలు అడగాలని ఉంది ఆవిడ్ని. ఆవిడ దానికైనా కరెక్ట్గా సమాధానం చెప్తే మేము కూడా ఆవిడతో పాటు వైసీపీలో జాయిన్ అయిపోదామనండి నా ప్రయత్నం. అంత గొప్పగా ఉంది why YCP పాలన అంటే.
హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు తొమ్మిది నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
सारे जहां से अच्छा।
The number you have dialed is currently busy.
Madam గారు అది దాన్ని ఏమంటారు, కట్ చేస్తున్నారండి.
Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కొంత సమయం తరువాత మళ్ళీ ప్రయత్నించండి.
అయితే దయచేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే, ఆవిడే నిన్న అన్నారు ఓ జిల్లాకు పేరు పెట్టారు ఎన్టీఆర్ గారి పేరని.
आपके द्वारा डायल किया गया నంబర్
మరి జిల్లాకు పేరు పెట్టారు సరే, అదే నేను ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేస్తే అడుగుదాం అనుకున్నాను. మరి యూనివర్సిటీకి, హెల్త్ యూనివర్సిటీకి పేరు ఎందుకు తీస్తారమ్మా అని అడుగుదాం అనుకుంటున్నాను. ఆవిడొక మరి ఈ రోజున వైసీపీ నాయకురాలు, ఎంత ఎన్టీ రామారావు గారి ధర్మపత్ని అయినా కూడా ఈ రోజున వైసీపీ నాయకురాలు కాబట్టి ఏమో మరి మీ గవర్నమెంట్లో ఎన్టీఆర్ యూనివర్సిటీ హెల్త్ యూనివర్సిటీ అనే పేరుని ఎందుకు తీసేశారు అని అడుగుదాం అనుకున్నాను ఒక ప్రశ్న. దానికి ఆవిడ ఏం చెప్తుందంటే జిల్లాకు పెట్టారు కాబట్టి దాన్ని తీస్తారని చెప్తుందేమో మరి. అలా కనుక చెప్తే మరి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద కడప జిల్లా ఉండగా మళ్ళీ యూనివర్సిటీకి ఎందుకు పేరు పెట్టారు అని అడుగుదాం అనుకుంటున్నాను. దాని తర్వాత ఇంకో ప్రశ్న, మీరు అసలు వైఎస్ఆర్సీపీలోకి ఎందుకు జాయిన్ అయ్యారు అని అడగాలనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ మాట్లాడుతూ ఏ అక్రమాలు జరిగిపోయే డబ్బులు ఎక్కడో కలెక్ట్ చేస్తారని మాట్లాడుతుంది. ఇప్పుడు ఆ వీడియో కూడా చూపిస్తాను మీకు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ దేశంలోనే ఎవరి మీద లేనన్ని కేసులు ఉన్నాయి, దాదాపు వేల కోట్ల రూపాయల అవినీతి ఉంది ఆయన మీద. మరి నిజంగా అంత నిజాయితీకి సపోర్ట్ చేసే వ్యక్తి అయితే జగన్ గారి పార్టీలో ఎందుకు చేరిందండి? జగన్ గారి పార్టీలో చేరడానికి పదవీకాంక్ష లేకపోతే అధికారకాంక్ష తప్ప మరి నాకైతే ఇంకో కారణం కనిపించట్లేదు. ఒకవేళ నా ఫోన్ ఎత్తలేదు కాబట్టి ఎవరన్నా మీరు ట్రై చేసి ఇప్పుడు నేను అడగాలనుకున్న ప్రశ్నలు మీరు అడిగి దయచేసి ఆవిడ ఏ ఆన్సర్ చెప్పిందో నాకు చెప్పండి. మన మీడియా ద్వారా అది మనం ప్రచారం చేద్దాం.
Nine triple zero one two triple nine six. ఇది లక్ష్మీపార్వతి గారి నెంబరు. ఒకసారి ఇప్పుడు నేను అడగాలన్న ప్రశ్నలు ఏమైతే మీరు విన్నారు కాబట్టి మహాసేన యోధులు కానీ తెలుగుదేశం అభిమానులు కానీ ఎవరో ఒకరు ఫోన్ చేసి లక్ష్మీపార్వతి అమ్మగారికి, అమ్మ ఏంటి ఇగో రాజేష్ ఇలాగ అడగమన్నాడు, మీరు ఫోన్ ఎత్తలేదంట, దయచేసి దీనికి సమాధానాలు చెప్తే ఆయన కూడా వచ్చి మీతో పాటు వైసీపీలో జాయిన్ అయిపోతాడంట అని ఒక్క మాట చెప్పండి సార్. ఆ మేడం గారికి ఒక్క మాట చెప్పండి సార్. ఏమండి ఒకసారి ఆవిడ ఏమన్నారో ఆ వీడియో కూడా చూద్దాం రండి.
ఉన్నాడు ఎవరు? మా బాలయ్య. ఆవిడ మాట్లాడితే ఆరు నెలలకు కానీ అర్థం కాదు మాకు. కానీ మొన్న ఏదో పాపం
బాలకృష్ణ గారు మాట్లాడితేనట ఆరు నెలలకు కానీ అర్థం కాదట మేడం గారికి. అయితే ఒక్కొక్కరికి మాట తడబడుతుంది, లేకపోతే మాట కొంచెం ముద్దగా వస్తుంది, అది వాళ్ళ నైజం అనుకోవాలి తప్ప. ఇప్పుడు మా జగన్ బ్రో ఉన్నాడు, ప్రతీదీ పేపర్లో చూసి చదువుతాడు, అయినా తప్పులు చదువుతాడు. కాస్తో ఇసుకిసుకో అంటాడు, ఏ హుస్కో అంటాడు, వస్కో అంటాడు. మరి అవన్నీ చూసి చదివినా కూడా అన్ని తప్పులు చదువుతున్నప్పుడు మరి అదే పార్టీలో ఉన్న లక్ష్మీపార్వతి గారు మరి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పులు మాట్లాడతారో ఎలా మాట్లాడతారో కూడా చూపిస్తాను ఇప్పుడు ఆధారం. మరి ఆ పార్టీలో ఉండి బాలయ్య బాబు గారు మాట ముద్దగా వస్తుంది, అర్థం అవట్లేదని ఆయన్ని హేళన చేస్తూ ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నారండి, నేను నందమూరి తారక రామారావు గారి ధర్మపత్నిని అని చెప్పుకుంటుంది. మరి నందమూరి తారక రామారావు గారి ముద్దుల కుమారుడే కదా బాలయ్య బాబు, ఆయన్ని ఇంత విమర్శించాల్సిన పని ఏమొచ్చింది? ఈవిడ బుద్ధి వల్లే కదా ఆ కుటుంబం మొత్తం ఈవిడ దూరం పెట్టింది.
అల్లుడి కోసం తెగ కష్టపడుతున్నాడు. కానీ ఒకటే చెప్తున్నాను, ఆ రోజు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచి వైస్రాయ్ హోటల్లో జరిగిన ఒప్పందంలో భాగంగా బంగారు బొమ్మ లాంటి పిల్లని ఆ మూర్ఖుడికి ఇచ్చి కట్టబెట్టి అక్కడ ఆ పిల్లకి ద్రోహం చేశాడు మా బాలకృష్ణ. నాకు చాలా బాధ వేస్తూ ఉంది. అది అబ్బాయి మా ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను
కుటుంబాలు, పెళ్లి సంబంధాలు, అప్పుడు జరిగిన పెళ్ళిళ్ళు అవసరం అండి జగన్ బ్రో? ఇలా వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఆడవాళ్ళ చేతే చిన్న చితక పదవులు ఇచ్చి ఆ కుటుంబం మీద దుష్ప్రచారం చేయటం కరెక్ట్ కాదేమో జగన్ బ్రో. ఎందుకంటే ఎవరైనా మన ఇంట్లో ఆడవాళ్ళ కోసం మాట్లాడితే మీరు వెంటనే మంత్రుల్ని, పీకే టీంని అందరికీ చెప్పేస్తారు, ఇమీడియట్గా వాళ్ళకి కౌంటర్ ఇవ్వండి, ఇమీడియట్గా వాళ్ళని తిట్టండి. అంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళ బ్రో, ఏ మిగతా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళతోటి వాళ్ళని తిట్టిస్తారు. అయితే యాక్చువల్గా ఈవిడ్ని నందమూరి కుటుంబ సభ్యురాలని అక్కడ ఎవరో ఒప్పుకోరు. నాకు తెలిసి నందమూరి కుటుంబంలో ఉన్న కుక్క కూడా ఒప్పుకోదు. ఎందుకంటే లక్ష్మీపార్వతి గారు కనుక వాళ్ళ ఇంటికి వెళ్తే కుక్క కూడా బాబో అని మురిగెత్తది, ఏమన్నా నువ్వు ఇలాగొచ్చేవి ఏంటని.
అడిగాను, ఏం బాలయ్య ఎందుకు ఇట్లా చేశారు? నేను అడిగానో లేదో అతన్ని అడగండి ఎప్పుడైనా సరే, ఎందుకు ఇలా మీరు చేశారు, అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు అని అంటే, అమ్మా ఇది విధి రాకమ్మా ఇలా జరిగిపోయింది అంటే అతను కూడా ఒప్పుకున్నట్టేగా అన్యాయం జరిగిందని. అందువలన అట్లా బాధపడి ఇప్పుడు మళ్ళీ మేనేజ్ చేశాడు. ఆ మధ్య అయితే ఇద్దరికి పడలేదు, బావ బావమరుదులు బాగా కొట్లాడుకున్నారని తెలుసు నాకు. అయితే ఇప్పుడు మళ్ళీ ఇదిగో మీ అల్లుడిని ముఖ్యమంత్రిని చేస్తున్నానని మళ్ళీ ఆశ పెట్టి మళ్ళీ తీసుకొచ్చాడు. తీసుకొస్తే నువ్వు ఎలా మాట్లాడాలా, నువ్వు హిందూపురానికి ఏం న్యాయం చేశావు? రెండు సార్లు నిన్ను నమ్మి ఎన్టీఆర్ కొడుకు అని చెప్పి అభిమానంతో అతను నిన్ను గెలిపిస్తే ఎప్పుడు హిందూపూర్ ప్రజలు నాకు ఫోన్ చేస్తుంటారు, లేదా వచ్చి విజయవాడ
హిందూపురంలో బాలయ్యబాబు గారు ఏమీ అభివృద్ధి చేయకుండానే రెండుసార్లు గెలిపించారు ఆయన్ని. ఎమ్మ లక్ష్మీపార్వతి, నువ్వు వెళ్ళి పోటీ చేయలేతే రేపు బాలయ్యబాబు మీద నువ్వు వెళ్ళి పోటీ చేస్తే హిందూపురానికి నువ్వు వరాల జల్లు కురిపిస్తావు కాబట్టి అసలు నీకు సీట్ ఇస్తారేమో అడుగు జగన్ బ్రో. నిన్ను ఇలా ఓ పావులా వాడుకోవడానికి, ఆ కుటుంబాన్ని డిఫేమ్ చేయడానికి వాడతారు తప్ప నిన్ను ఒక నాయకురాలుగా ఎప్పటికీ గుర్తించరు జగన్ బ్రో. నువ్వు వెళ్ళి హిందూపురం గురించి బాలయ్యబాబు గురించి మాట్లాడుతుంటే అసలు మాకు ఎలా నవ్వాలో అర్థం కావట్లేదు తల్లి, బంగారు తల్లి.
వచ్చినప్పుడల్లా నన్ను కలుస్తూ ఉంటారు. అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈ రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులందరికీ కూడా హిందూపూర్లో కూడా మాకు న్యాయం చేస్తున్నారమ్మా, అందువల్ల మేము కొంత బాగున్నామని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. నీ టైంలో నువ్వు లాస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ భార్య మీద నీ మీద కూడా వచ్చినాయి కదా ఆరోపణలు, నీ పిఏ మీద కూడా వచ్చినాయి కదా.
ఈవిడికి పదవి ఇవ్వలేదని తెలుగుదేశం పార్టీలో శత్రువుతో చేతులు కలిపేసిన దుర్మార్గమైన మెంటాలిటీ ఇది. అంటే సొంత కుటుంబాన్నే, వాళ్ళ భర్త కుటుంబమే కదా అదంతా, ఈవిడ భర్త అని చెప్పుకుంటుంది కాబట్టి భర్త కుటుంబాన్ని కూడా వాళ్ళ పిల్లల్ని కూడా మొత్తం ధ్వంసం చేసేయడానికి, నేలమట్టం చేసేయడానికి శత్రువుతో చేతులు కలిపిన దుర్మార్గమైన మెంటాలిటీ కాదా లక్ష్మీ పార్వతి గారిది? ఈవిడ మెంటాలిటీని బట్టి కాదా వాళ్ళందరూ ఈవిడ దూరం పెడతా?
మరి అక్కడ అవినీతి అంతా కూడా ప్రతి ఒక్కళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి నీ భార్య బస్సులో పారిపోతుంది అనేది పేపర్లో రాలేదా? నీ పిఏ ద్వారా
డబ్బులు వసూలు చేసి బాలయ్యబాబు గారి భార్యని అంటం రావండి, అసలు ఎప్పుడు మేము చూడే చూడలేదు. బాలయ్యబాబు గారి భార్య డబ్బులు వసూలు చేసి బస్సులో పారిపోతుందట. అంటే నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులు, అది బాలకృష్ణ అంటే ఆయన పెద్ద సినిమా యాక్టరు, వాళ్ళ బస్సుల్లో పారిపోవటం ఈ అసలు నమ్మసక్యంగా ఉన్నాయి మాటలు. జగన్ బ్రో కొంచెం ఆరోపణలు చేసేటప్పుడు కొంచెం అర్థం పర్థం ఉండేలా చేయమనొచ్చు కదా. నువ్వు ఎంత పేటీఎం ఇచ్చినా కూడా అమ్మ కనీసం నమ్మరు జనం, బస్సులో పారిపోతున్నారు, ఆటోలో పారిపోతున్నారు, సైకిల్ తొక్కుంటూ వెళ్ళిపోతున్నారు నందమూరి వంశం అంటే జనాలు కూడా నమ్మరు, మా మొఖాల మీద ఊసేస్తారు తల్లి అని ఒక మాట చెప్పొచ్చు కదా జగన్ బ్రో. అయితే ఈ బంగారు తల్లి ఏమంటుందంటే అండి, డబ్బులు వసూలు చేసి బస్సులో పారిపోతుందట. అమ్మా లక్ష్మీపార్వతి, డబ్బులు వసూలు చేయటం, దోచుకోవటం, దాచుకోవటం అనేది ఇప్పుడు నువ్వు ఏ పార్టీని భుజానికి ఎత్తుకున్నావో, ఏ నాయకుడి కుటుంబాన్ని నువ్వు భుజానికి ఎత్తుకున్నావో అది వాళ్ళకి వాళ్ళకి మాత్రమే పేటెంట్ ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగులో రా రాజకీయానికి డబ్బులు ఖర్చు పెట్టడానికి డబ్బులు లేక వైఎస్ఆర్ గారు హైదరాబాద్లో ఉన్న ఇల్లును తనఖా పెట్టారట రెండు వేల నాలుగులో. ఈవేళ రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి ఈ భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించాడు మన జగన్ బ్రో. ఎక్కడి అమ్మా డబ్బులన్నీ? బంగారం ఆ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? నువ్వు ఇచ్చావు పట్టుకెళ్ళి. నందమూరి తారక రామారావు గారి ఆస్తులను నువ్వు పంచుకున్న వాటా, ఆ వాటా పట్టుకెళ్ళి ఏమన్నా ఇచ్చావేంటి? అన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? అదంతా అవినీతి సంపాదన కాదా? సండూరు పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? భారతీ సిమెంట్స్ ఎక్కడి నుంచి వచ్చింది? సాక్షి మీడియా ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే Bengaluru palace, Tadepalli palace, lotus pond ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయమ్మా? డబ్బులు పట్టుకుని బస్సులో పారిపోతున్నారా నందమూరి ఫ్యామిలీ? ఇలా మాట్లాడడానికి సిగ్గేయట్లేదా నీకు? కనీసం ఆవగింజంత సిగ్గేయట్లేదా తల్లి? నువ్వు ఒక ఆడ మనిషివి కాబట్టి చాలా గౌరవించి మాట్లాడాల్సి వస్తుంది నిన్ను. కానీ నువ్వు నోటికి ఏదొస్తే అది, నువ్వు నా ఫోన్ ఎత్తితే నేను అడుగుతున్నాను, అమ్మ అసలు ఏంటి కారణం ఏంటని ఒక ఇంటర్వ్యూ మాసాని మీడియా నుంచి. మరి ఎందుకు నువ్వు ఫోన్ ఎత్తలేదో? ఒకవేళ ట్రూ కాలర్లో కానీ వచ్చింది ఏంటో.
పూర్తిగా అవినీతి ద్వారా నువ్వు మీరు డబ్బులు సంపాదించారని రాలేదా? మీరు కూడా వచ్చి ఈరోజు ఇంత ట్రాన్స్పరెంట్
అవినీతితో గనక chandrababu naidu గారు కానీ లేకపోతే బాలయ్య బాబు కానీ డబ్బులు సంపాదించుంటే ఈ పాటి వాళ్ళ మీద సిబిఐ కేసులు, ఈడీ కేసులు అవును కదా తల్లి. ఎందుకంటే chandrababu naidu గారు అంత కాలం అంతా ఆయన చేసిందంతా కూడా అధికార పక్షంలో లేడు, ఆయన కూడా ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అనే బలమైన కాంగ్రెస్ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. బలమైన కాంగ్రెస్ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఏది చెప్తే అది ఆ సోనియా గాంధీ కూడా వినే పరిస్థితిలో ఉన్నప్పుడు అప్పుడు మరి సిబిఐ కేసులు, ఈడీ కేసులు వేయించకుండా ఉంటారా? ఏది chandrababu naidu గారి కుటుంబం మీద కనీసం ఇంగితంతో మాట్లాడండి అమ్మా. ఆ వాళ్ళు ఇప్పుడు ఒకవేళ జగన్ బ్రో మీద ఇన్ని కేసులు ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీ మా ప్రతిపక్షం కాబట్టి మా మీద వేసింది అంటున్నారు. మరి chandrababu naidu గారు కూడా చాలా కాలం ప్రతిపక్షంలో ఉన్నారు, మరి ఆయన మీద ఎందుకు కేసులు వేయలేదు? chandrababu naidu గారు బీజేపీ కూడా చాలా కాలం వ్యతిరేకంగా ఉన్నారు, మరి బీజేపీ వాళ్ళు ఎందుకు వేయలేదు? ఎందుకు వేయలేదంటే ఆయన ఆయన జీవితం మొత్తం అంత ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి. ఇలాంటి చాలామంది అంటున్నారండి, స్టేలు వచ్చాయి, ఇరవై ఒక్క స్టేలు తెచ్చుకున్నాడు, ఇరవై మూడు స్టే తెచ్చుకున్నారు chandrababu naidu గారు అంటున్నారు. కోర్టు స్టే ఎందుకు ఇస్తుంది తెలుసా? కనీసం బుద్ధున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎవడో ఒకటి తప్పుడు కేసు పెట్టాడు, నువ్వు పలానా చోటుకి వెళ్ళి దోచుకున్నావని. అదే సమయానికి ఏమంటే మేము అక్కడికి వెళ్ళలేదు అంటానికి వేరే సాక్ష్యాధారం కనుక మనం కోర్టుకు చూపిస్తే కోర్టు దాని మీద స్టే ఇస్తుంది. అంతే తప్ప chandrababu naidu గారు అని చెప్పి ఆయన మీద కేసు కొట్టేయటము, నరేంద్ర మోడీ అని ఆయన మీద కొట్టేయటము, లేకపోతే ఇంకొక నాయకుడు అని ఆయన మీద కేసులు కొట్టేయటం ఉండదు. అలా కొట్టేయటం ఉంటే ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మరి ఆయన మీద కేసులు ఎందుకు కొట్టేయట్లేదు? ఆయన మీద ఆయన దగ్గర అధికారం ఉంది కదా, ఆయన కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగానే ఉన్నాడు కదా, అయినా ఎందుకున్నాయి ఆయన కేసులు?
మాట్లాడేటప్పుడు కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలమ్మా.
ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని ఎలా విమర్శిస్తావయ్యా? ఇంకా రెండోది ఏంటి, ఆయన ఏందో చెప్తున్నాడు ఏంటి, ఇంకా ఏదో చెప్పాడు కదా. అందువల్ల రెండోది చూస్తే సంస్కారాలు వీటికి వస్తే నువ్వు అది ఫస్ట్ నువ్వు నేర్చుకోవాలి. నిన్ను కాపాడినటువంటి వాళ్ళ మీద నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావంటే అది నువ్వు ఆలోచించుకోవాలి. లేకపోతే నువ్వు చేసినటువంటి పనులు ఏంటి? నీ ఇంట్లోనే శవాన్ని పెట్టుకున్నావు నువ్వు ఆ రోజు. అదేవిధంగా ఇద్దరి మీద నువ్వు అటెండ్ మద్దరు ఇచ్చావు నువ్వు. ఆ విధంగా ఎవరు తప్పు చేశారు?
బాలకృష్ణ గారి మీదట ఎవరినో జరిగిందట గొడవట. అమ్మా లక్ష్మీపార్వతి, గొడవలు అనేది ఎక్కడ ఎక్కడ ప్రతి చోట జరుగుతుంది. ప్రతి కుటుంబాల్లోనూ గొడవలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటారు, దాన్ని ఎవడ ఆపలేడు. కానీ నువ్వు ఈ రోజున వైసీపీలో సొంత బాబాయిని లేపేసిన కుటుంబాన్ని వెనకేసుకొచ్చి ఆ లేపేసిన దాన్ని కూడా మళ్ళీ ప్రతిపక్షాల మీద రుద్దేసి, లేకపోతే ఆ ఎవరైతే చనిపోయారో వివేకానంద రెడ్డి గారు వాళ్ళ కూతురు అల్లుడి మీద పామేసి మొత్తం రచ్చరచ్చ చేసి రాష్ట్రం అంతా పెంట పెంట అయిపోయింది ఆ కుటుంబం, ఆ వైఎస్ కుటుంబం. నువ్వు అలాంటి కుటుంబాన్ని వెనకేసుకొచ్చి ఎప్పుడో జరిగిపోయిన దాన్ని భూతార్థంలో పెట్టి చూపించడానికి ట్రై చేస్తున్నావు తల్లి. నీకు ఇంత ఏదో ఒక ఏది సాంస్కృతిక కళల శాఖ భరతనాట్యం తోం తగ్గిట తోం తగ్గిట అదేది ఇచ్చినట్టున్నారు మీకు, దానికే నువ్వు ఇంత పెర్ఫార్మెన్స్ ఇస్తున్నావు అంటే నీకు ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఇక నువ్వు ఏం చేస్తావు ఊహించడానికి భయం వేస్తుంది మా తల్లి.
ఈ సైకో జగన్ సైకోనా, మీరు సైకోనా? ఎవరు సైకో అయ్యా? మీరు ఒకసారి నువ్వు ఆలోచించుకో. నువ్వు ఎన్టీఆర్ గారు అబ్బాయివే కదా, ఎన్టీఆర్ గారు లాగా మనసుతో ఆలోచించు నువ్వు ఒక్కసారి. ఎవరు సైకో అయ్యా? ఏదో పనులన్నీ చేస్తున్న నీ బావ సైకోనా? అదేవిధంగా మీ నాన్న వెన్నుపోటు గురించి ఆయన ప్రాణాలు తీసిన మీ బా
అసలు ఆ తారక రామారావు గారికి నువ్వనే ఒక దానివి కనుక లేకపోయి ఉంటే ఈ పాటికి ఆయన కీర్తి ప్రతిష్ట ఇప్పటికేం తక్కువ లేదు. కానీ నిజంగా నువ్వు ఒక్క దానివే ఆయనకి బ్లాక్ మార్క్ అమ్మా. అంతే సైకో అని ఎందుకంటారు అంటే తల్లి, సొంత తల్లిని కన్న తల్లిని మన గెలుపు కోసం వాడుకుని ఎలక్షన్లో ప్రచారం చేయించుకుని, ఆ ప్రచారం చేయించే సమయంలో ఆవిడికి అమ్మా నువ్వు ఈ పార్టీకి గౌరవ అధ్యక్షురాలివి అని అంత బిల్డప్ ఇచ్చి, ఎప్పుడైతే గెలిచామో గెలిచిన వెంటనే అమ్మా నువ్వు ఇమీడియట్గా రాజీనామా చేయి, దీనికి నీకు మాకేం సంబంధం లేదని తరిమేశారు అనుకో ఇంట్లో నుంచి, వాళ్ళని సైకో అంటారు తల్లి. అలాగే సొంత చెల్లిని సొంత చెల్లిని కూడా పాదయాత్రలో వాడుకుని పార్టీ కోసం వాడుకుని అవసరం తీరిన వెంటనే బయటికి గెంటేసి ఆస్తి లేదు గీస్తి లేదని మెడబట్టి బయటికి గెంటేస్తే వాళ్ళని సైకోలు అంటారమ్మా. అలాగే సొంత బాబాయిని మామూలుగా ఏ మత్తు మందు ఇచ్చో లేకపోతే నిద్ర మాత్రలు ఇచ్చో కూడా చంపొచ్చు, లేదా తల ఏదో తలదిండి ఎలా పెట్టి సినిమాలో చూస్తాం కదా అలా సింపుల్గా కూడా చంపొచ్చు. కానీ గొడ్డలు ఇచ్చుకుని ఏడు చోట్ల ఘోరాతి ఘోరంగా డెబ్బై సంవత్సరాలు దాటిన వృద్ధుణ్ణి నరికి నరికి చంపిన వాళ్ళని సైకోలని అంటారు తల్లి. అలాంటి ఏమైనా chandrababu naidu గారు ఉంటే చూపించు. వాళ్ళు మేమేమంటామంటే కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళగా నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఆధారాలు అలాంటివి ఉంటే నువ్వు చూపించమ్మా దయచేసి. అయ్యేమి లేకుండా నోటికి ఏది వస్తే అది వాగటం, ఈరోజు నిజంగానే ఆయన ఎవరినైనా చంపేసి ఆయన సైకో ఏమిటో ఆయన మీద కేసులు ఉండాలి కదా. ఎందుకు నారా chandrababu naidu గారి మీద ఎక్కడో మహారాష్ట్రలో జరిగిన ఒక చిన్న సంఘటనకు సంబంధించిన ఆ కేసు ఒక్కటే ఎందుకు ఉందమ్మా లక్ష్మీపార్వతి గారు?
బావ సైకోనా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన పేరుతో జిల్లా పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి సైకోనా? దుర్మార్గులారా మీరు.
ఆయన పేరుతో జిల్లా పెట్టారా? మరి ఎందుకు యూనివర్సిటీ పేరు తీస్తారు బంగారు తల్లి? ఎందుకు ఆ రామారావు గారు పెట్టిన పార్టీని ధ్వంసం చేయడానికి, నందమూరి ఫ్యామిలీని మొత్తం డిఫేమ్ చేయడానికి, ఆ ఫ్యామిలీ ఒకటే కాకుండా మొత్తానికి ఆ కులాన్నే డిఫేమ్ చేయడానికి మీ నాయకుడు పనిచేస్తున్నాడు కదా. ఏ రోజైనా అడిగావా మరి? ఏమంటే ఆ పార్టీ మా నా భర్త పెట్టిన పార్టీ, మీరు ఆ పార్టీని ఎలా డిఫేమ్ చేస్తారని ఏ రోజైనా మాట్లాడావా? కేవలం నీ స్వార్థం కోసం నువ్వు మాట్లాడే మాటలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఎవరికి అర్థం కావట్లేదు.
మరొకసారి నేను చెప్తున్నాను, చాలా బాధతో చెప్తున్నాను, మీకు నిజంగానే మీ బావకు పోయే కాలం వచ్చింది, వాళ్ళకి ఎంతో సమయం లేదు ఇక అసలు. ఎందుకంటే పాపాలు పండి పండి చివరి దశకు వచ్చేసాయి. మంచి పనులు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా పిచ్చి పిచ్చి మాటలతో మీరు ప్రేలాపన చేస్తా ఉన్నారు. అందువల్ల ఎప్పుడూ కూడా ఇది భగవంతుడు క్షమించడు, ధర్మం అంతకంటే కూడా క్షమించడు. తొందరలో నా రిజల్ట్ ఏంటో మీ బావ నీ ఆఖరికి నీ అల్లుడు కూడా చూస్తాడు ఆ ఫలితం ఏంటో. పవన్ కళ్యాణ్ గారు కూడా.
ఇప్పుడమ్మా శాపాలు పతివ్రతల శాపాలు పనిచేస్తాయి నిజమే, కాకపోతే పతివ్రతల శాపాలు మాత్రమే పనిచేస్తాయి. ఎవరు పడితే వాళ్ళు పెడితే శాపాలు పనిచేయవు తల్లి. ఇప్పుడు నాశనం అయిపోవాలని కోరుకుంటున్నావు నువ్వు అంటే ఆ కుటుంబం మీద నువ్వు కక్ష కట్టావు, ఆ కుటుంబం నిన్ను ముఖ్యమంత్రి చేయకుండా అడ్డుకుంది, ఆ కుటుంబం నీ స్థాయి ఎంతవరకు ఉందో నీ స్థాయిలో నిన్ను పెట్టిందనే ఒకే ఒక కక్ష తప్ప నారావారి ఫ్యామిలీ మీద కానీ నందమూరి ఫ్యామిలీ మీద కానీ ఏ ఒక్క ఆధారం చూపించగలిగావు నువ్వు? నీలాంటి వాళ్ళు ఏడుపు కూడా తగులుతుందా తల్లి? ఎవడో ఒకడు ఊరికే నాశనం అయిపోవాలి, మా స్వార్థం కోసం మేము బతికేయాలి, మాకు ఆస్తులన్నీ వచ్చేసి ఉండాల్సిందని నీలాంటి ఇలాంటి ఏడుపు కొట్టు శాపాలు పనిచేయవమ్మా. పతివ్రతల శాపాలు పనిచేస్తాయి. అంటే మిమ్మల్ని నేను మీ పాతివ్రత్యాన్ని నేనేం శంకించట్లేదు తల్లి, నేను మామూలుగా చెప్పాను. పతివ్రతలు ఒకవేళ మీరు పతివ్రతం దేవుడు నిర్ణయిస్తే ఖచ్చితంగా శాపం పనిచేస్తుంది. నమస్తే తల్లి, నమస్తే. లక్ష్మీపార్వతి గారు మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి చూడండి, ఆవిడ ఎత్తుతారేమో. వైసీపీలో ఎందుకు జాయిన్ అయ్యారో తెలుసుకోవాలనిపిస్తుంది. ఆవిడ కనుక వైసీపీలో ఇగో ఈ కారణంతో జాయిన్ అయ్యాను, వైసీపీ ఇంత గొప్పది అంటే కనుక నేను కూడా జాయిన్ అవుదాను ఆ పార్టీలో.
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा हिंदुस्तां हमारा।
అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయండి అమ్మా. మీరు మళ్ళీనేమో దేశభక్తి గీతం పెట్టారు మేము కదలకుండానే.
हम बुलबुलें हैं इसकी।